జోహార్ కామ్రేడ్ మస్కు నరసింహన్న. సాధిస్తాం మస్కు నరసింహన్న గారి ఆశయాలను. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నా, అరుణాంజలులర్పిస్తున్నా, అరుణాంజలులర్పిస్తున్నా. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, కనుమూసిన కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, పేల్చిన గాని కటిక దరిద్రం పీల్చిన గాని, కటిక దరిద్రం పీల్చిన గాని చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దిన దిన సావని.
మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దినదిన
చాల్ మరణమన్నది ఒక్కసారి, పిరికితనము దిన దిన సావని.
మరణమన్నది ఒక్కసారి.
పోరాటాల గడ్డ చింతుల గ్రామాన పుట్టి పెరిగినాడు, మస్కు పెంటయ్య లక్ష్మమ్మ పేరు నిలిపినాడు, పేదింటి బిడ్డై
పువ్వులే పువ్వు లేదు, పువ్వు లేదు, మా ఎర్ర జెండా బిడ్డ మస్కు నరసింహ ఎవరు లేరు, ఎవరు లేరు. మా ఎర్ర జెండా బిడ్డ మస్కు నరసింహ ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆ పసితన మందున పౌరుషాన్ని చేపాలు దాగిండేమో, పోరాటాల బిడ్డగా రాటు తేలినాడు, రాజకీయాల్లో ఎదిగి ఎర్ర మందారం
పువ్వులే పువ్వులు లేదు, ఏ పువ్వు లేదు, మా మస్కు జెండా బిడ్డ మస్కు నరసింహులు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎర్ర జెండా బిడ్డ మస్కు నరసింహులు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఉడుకు రక్తం గల యువకులందరినీ కూడగట్టినాడు, డైఫీ జెండా పాతి దాడులను ఎదుర్కొండు, మతవాదులను ఎదిరించి
పువ్వులే పువ్వు లేదు, ఏ పువ్వు లేదు, మా ఎర్ర జెండా బిడ్డ మస్కు నరసింహోలు ఎవరు?
ఆయన అధికారంలో రాగానే భూ పోరాటాలు ఎందుకు వచ్చాయంటే, ఆనాడు నక్సలైట్తో చర్చలు జరిపే కృషిలో భాగంగా కోనే రంగారావు కమిటీ వేశారు. ఆ కమిటీ అనేక సంస్కరణలు సూచించింది. వాటిల్లో చాలా చేయలేకపోయింది గవర్నమెంట్. అందులో భాగంగా ఇళ్ల స్థలాల కోసం, ఇళ్ల కోసం మనం రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేశాం. ఆ పోరాటంలో ముదిగొండలో ఏడుగురు కామ్రేడ్స్ దారుణంగా బలైనటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ ఘటనలు అసెంబ్లీని అట్టుడికించినాయి. ఆ సందర్భంగా జరిగినటువంటి అనేక వాద వివాదాల్లో కానీ, ముఖ్యమంత్రితో జరిగిన ఘర్షణలో కానీ, లేక అసెంబ్లీలో జరిగినటువంటి అనేక సమస్యల్లో కానీ ఈ తొమ్మిది మంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాటన్నింటినీ మనం వ్యతిరేకించట్లేదు. మనం విశ్వసించడం, విశ్వసించకపోవడం వేరు, పూజ చేయడం చేయకపోవడం వేరు, అది వ్యక్తిగత విషయం. కానీ మతాన్ని ఎప్పుడూ మనం వ్యతిరేకించలేదు. ఇప్పుడే కాదు, కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఏ మతాన్ని వ్యతిరేకించే సిద్ధాంతం సిపిఎం పార్టీ సిద్ధాంతం. ముందు అసెంబ్లీ వెల్లోకి పోతారు సభ్యులు. అంటే సభ జరగకుండా అడ్డుపడటానికి, మా సమస్య తేలేదాకా ఈ సభ జరగొద్దు అని అడ్డుపడటానికి స్పీకర్ గారి ముందు దాకా పోయి అడ్డం పడతారు. ఈ అడ్డం పడే దాంట్లో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు మొత్తం అసెంబ్లీలోనే మన పార్టీ నుంచే యాక్టివ్ యాక్టివ్గా ఉండేవాళ్ళు. యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇద్దరు, ఒకటి మస్ మస్కు నరసింహ, రెండోది సున్నం రాజయ్య. వీళ్ళిద్దరూ అక్కడ పార్టీకి నాయకుడిగా నరసింహయ్య గారు ఉన్నాడు. తర్వాత పార్టీని, అసెంబ్లీ పార్టీని గైడ్ చేసే కన్వీనర్ బాధ్యతలు నేనున్నాను. అంటే ఎప్పుడు ఏం చేయాలో నేను గైడ్ చేస్తూ ఉండేవాడిని. నరసింహయ్య గారు ముందు బెంచ్లో ఉండి అమలు చేస్తుండేవాడు. ఆయన మాటలు అమలు చేసేవాడు, చేతలు మాత్రం ఇద్దరు యోధులు రాజయ్య అండ్ మస్కు, వీళ్ళిద్దరు మాత్రం అసెంబ్లీలో పరిచయం అయ్యేవాడు. ఒక సందర్భంలో నాకు బాగా గుర్తు, వీళ్ళు పదే పదే వెళ్ళలేకపోతుంటే వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేకపోతున్నారు, ఎప్పుడు వెనక్కి వస్తున్నారు, ఇదంతా గమనిస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి. తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు కొన్నాళ్ళ పాటు, ఒక నెల రెండు నెలలు. ఆయన చీఫ్ విప్గా ఉండేవాడు కాంగ్రెస్ పార్టీకి. చీఫ్ విప్ ఉండి ఒకసారి ఇద్దరు పోయి వెల్లో గొడవ చేస్తుంటే వాళ్ళకి విజ్ఞప్తి చేయడం అనేది వదిలేసి నేను నా బెంచ్ దగ్గరకు వచ్చి నా పక్కన కూర్చున్నాడు కృష్ణ కృష్ణ కిరణ్ కుమార్ రెడ్డి. అన్నా నువ్వు చెప్పాలి, వాళ్ళిద్దరితో మేము భరించలేకపోతున్నాం, ఎట్లన్నా వాళ్ళు కంట్రోల్ చేయకపోతే మా గవర్నమెంట్ నడిచేట్లేదు అంటాడు. అంటే ఆయనకు అర్థమైంది ఏంటంటే గొడవ చేసేవాడు వాడు, గొడవ చేయించేది నేనని.
అందుకని ఎప్పుడు డైరెక్షన్ ఇస్తావు నువ్వు, అక్కడ మరీ రోజుకి ఎక్కువ సార్లు అవుతుంది అని బతిలాడేవాడు. మీకు ఏమైనా కావాలంటే మీ పనులు చేసి పెడతామని. మేము అట్లా బెదిరించి పైరవీలు చేసుకుని వ్యక్తిగత పనులు చేయించుకునే వాళ్ళం కాదయా. వాళ్ళు అడుగుతున్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇంక వేరే సమస్యలు, కేసులు ఇట్లాంటి పరిష్కారం చేయండి, మేము ఊరుకుంటామని చెప్పేవాళ్ళు. అట్లా కొన్ని సమస్యల్ని బొడ్లో చేసి నిలదీయడంలో నిలదీశాం, సాధించాం చాలా సమస్యలు ఆ రోజు. అట్లా సాధించిన దాంట్లో కమ్మడి నరసింహ, రాజయ్య చాలా ముఖ్యమైన పాత్ర నిర్వహించారు. మొత్తం అసెంబ్లీ పార్టీ అంతా వ్యూహం ఉంది, కానీ ముందు పెట్టి నిలబడి బాగా పోరాడిన వాళ్ళు వీళ్ళిద్దరు. ఆ రీతిగా నరసింహ పోరాటంతో పాటు సమస్యల మీద కూడా చక్కగా మాట్లాడేవాడు. కాకపోతే మేము దేశ రాజకీయాలు, అసెంబ్లీ రాజకీయాలు చాలా మాట్లాడేవాళ్ళం. కానీ ఎప్పుడు లేచినా సరే ఇబ్రాహీంపట్నం సమస్యలు లేవనెత్తకుండా మాత్రం వదిలిపెట్టలేదు. ఎప్పుడు జనం గురించి మాట్లాడేవాడు. ఆ రకంగా ప్రజల మనిషిగా ఆయన పనిచేశాడు.
మతోన్మాద చర్యల పేరుతో, దాడుల పేరుతో ముక్కలు ముక్కలుగా విడదీసి మనల్ని దోపిడీ కొనసాగించడం చేస్తున్నటువంటి విషయమే కదా. ఇది తరతరాలుగా కొనసాగుతున్నటువంటిదే కదా. తరతరాలుగా ఈ మతం పేరుతో, కులం పేరుతో మనల్ని దోపిడీ చేస్తుంటే అలాంటి దోపిడీ కొనసాగించడానికి అనుకూలమైనటువంటి విధానాలు ఆ పార్టీలు అనుసరిస్తుంటే, అవి బూర్జువా పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ ఇప్పుడు మరింత వీళ్ళన్నింటినీ కులాన్ని మతాన్ని ఆడుకు వాడుకొని ఈ దోపిడీ గురవుతున్నటువంటి వర్గాల్ని సంఘటితం కాకుండా ఎర్రజెండా నాయకత్వాన పోరాటాలు చేసేటటువంటి శక్తికి రానివ్వకుండా చేసేటటువంటి ఆటంకాలుగా మారుతున్నాయి. అందుకే వీటిని వ్యతిరేకంగా మనం ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రాజ్యం కోసమైతే, ఏ తరపున కోసమే పాషా నారాయణ లాంటి వాళ్ళు, మస్కు నరసింహ లాంటి వాళ్ళు పోరాడి తమ ప్రాణాలను కూడా అర్పించారు. అలాంటి పోరాట స్ఫూర్తిని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ మరింత విస్తరించడం కోసమే సిపిఎం పార్టీ నాయకత్వాన్ని మనమందరం కూడా పూనుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి దీక్షతోనే మనం పనిచేయడం అనేది జరగాల. అలాంటి సందర్భంలో రాజకీయాలు మనకు ఆటంకంగా ఉన్నాయి. ఈరోజు డబ్బు రాజకీయాల పేరుతో రకరకాల పేర్లతో ఉన్నప్పుడు మన పార్టీ నిలబడి మన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయాలన్నా గెలవాలన్నా ఆటంకంగా ఉంది, కష్టం కదా అనేటటువంటి వాతావరణాలు కనిపిస్తుంది. నిజమే, అనేక ఆటంకాలు ఉన్నాయి. మనం ఎమ్మెల్యే ఎన్నికల్లో చూసాం, మనం అట్లాగే పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తున్నాం మనం. అయినా సరే ఎంత డబ్బులు పెట్టినా, ఎన్ని రకాలుగా పెట్టినా, ఎన్ని రకాల మాయమాటలు చెప్పినా సరే ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఎర్ర జెండాను పట్టుకొని పేదల ప్రజల పక్షాన ఇబ్రహీంపట్నంలో ఎర్ర జెండా పట్టుకొని గ్రామం గ్రామం తిరిగాం కదా, వాళ్ళకి అండగా నిలబడేటటువంటి ప్రయత్నం చేశాం కదా. ఆ సందర్భంగానే కదా ఈ కాంగ్రెస్ ఏంటో, బీఆర్ఎస్ ఏంటో, బీజేపీ ఏంటో, సిపిఎం పార్టీ ఏంటో, ఆ రకమైనటువంటి విధానం ఏంటో మనం చెప్పడానికి అది ఒక వేదికగా ఉపయోగపడింది కదా. ఆ రకంగా ఎర్ర జెండా యొక్క ప్రత్యేకత ఏంటి? ఇదేదో అన్ని పార్టీలు లాంటి పార్టీ కాదు ఇది. ఈ దేశంలో ఉండేటటువంటి దోపిడి వర్గాలనంతా కూడా భూస్థాపితం చేసి ఎర్ర జెండా నాయకత్వాన విప్లవోద్యమాన్ని సాధించడం అనేటటువంటి లక్ష్యం కోసం కదా మనం పనిచేస్తున్నది.
అలాంటప్పుడు డబ్బుల సమస్య రావచ్చు, ఇంకొక సమస్య రావచ్చు, మన మధ్యలోనే కొంత నిరాశ రావచ్చు. వాటన్నిటికి వ్యతిరేకంగా నిలబడి పోరాడమనేటటువంటి చైతన్యాన్ని మనం పాషా నరహరి ద్వారా, మస్కు నరసింహ ద్వారా, వాళ్ళ ప్రాణ త్యాగాల ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఎందుకు ఆ బలిదానాలు?
అది భారత జీడిపిని బాగా తగ్గించే దిశగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. కారణం ఏంటంటే నిరుద్యోగం గురించి కానీ, ఉత్పత్తి వెనకబడటం గురించి కానీ బడ్జెట్ పట్టించుకోలేదు, వాటి కోసం కేటాయింపులు జరగలేదు. అట్లాగే అనేక సంక్షేమ పథకాలు ఎన్నికల్లో ప్రకటించిన వాటికి కేటాయింపులు కూడా లేవు. కాబట్టి బడ్జెట్ని తిరిగి ఆలోచించాలి మేము.
లోగో లోగోలు సైడ్.
అట్లాగే రాష్ట్ర బడ్జెట్ భారీగా ప్రకటించారు, రెండు లక్షల తొంభై వేల కోట్లు ప్రకటించారు. భారీగా కేటాయింపులు ముఖ్యంగా వ్యవసాయ రంగానికి వీటికి కేటాయించడం, కొన్ని వాగ్దానాలు కేటాయించడం సంతోషమే. కానీ మన బడ్జెట్లు చూడడం, కేటాయింపులు చూసి సంతోషపడితే ఉపయోగం లేదు, అవి ఖర్చు పెట్టడం అనేది జరగాలి. గతంలో ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఖర్చు జరగలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా జరపడం అవసరమని భావించాలి, ఖర్చు పెట్టాలి. లేనట్లయితే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటారు. అట్లాగే అప్పులు భారీగా చూపించారు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తామని చెప్పారు. ఈ అప్పులు చేయటము అంటే దాని భారం ప్రజల మీద వేయటమే అవుతుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించారు, ఇన్ని లక్షల కోట్లు చేశారు, అన్ని లక్షల కోట్లు చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే దారిలో నడవడం కాకుండా ఈ రాష్ట్రంలో ఆదాయ వనరులు పెంచడానికి, ధనికుల మీద పన్నులు వేయడానికి, పేదల సంక్షేమ పథకాలు కేటాయింపులు చేయడానికి ముందుకు ఆ రకమైన సవరణలు బడ్జెట్లో ప్రతిపాదించాలని కోరుతున్నాను.
అసలు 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 అక్కడ టైం కరెక్ట్ బంద్ చేయాలి.
మరి అక్కడ బంద్ చేయట్లేదు నేనేం.
ఓకే రైట్ అన్నాను, కరెక్ట్. ఓకే ఓకే.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వేయకుండా ఉండాలి. ముఖ్యమైనటువంటి ప్రజా సంక్షేమ పథకాలు అయితే ప్రకటించారో వాటన్నింటి ఖచ్చితంగా అమలు జరిపే విధంగా బడ్జెట్లో సవరణలు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.